నమస్తే అన్న, అందరికీ నమస్కారం. UAE దేశంలో పవిత్ర రంజాన్ మాసం ఈద్ ఆల్ ఫితార్ రంజాన్ పండుగకు సంబంధించి 9 రోజుల సెలవులు రానున్నాయి. వివరాలేకి వెళితే రంజాన్ పవిత్ర మాసం తర్వాత ఈద్ ఆల్ ఫితార్ను జరుపుకోవడానికి UAE ప్రజలకు ఏప్రిల్లో 9 రోజుల వరకు సెలవులు పొందే అవకాశం ఉంది. సాధారణంగా అన్ని ఇస్లామిక్ క్యాలెండర్ నెలల మాదిరిగానే రంజాన్ నెలవంక ఎప్పుడు కనిపిస్తుందనే దానిపైన ఆధారపడి ఉంటుంది. రంజాన్ 29 రోజుల లేకపోతే 30 రోజుల అని ఉంటుంది. ఒకవేళ రంజాన్ ఉపవాసాలు 30 రోజుల పాటు ఉంటే ఈద్ విరామం ఏప్రిల్ 8 సోమవారం రంజాన్ 29వ రోజవుతుంది. ఏప్రిల్ 12 శుక్రవారం షవాల్ 3 వరకు ఉంటుంది. అలాగే మీరు శనివారం మరియు ఆదివారం వారాంతాలను కలుపుకుంటే మొత్తం 9 రోజుల పాటు సెలవులు వస్తాయని చెప్పి, అప్పుడు సెలవులు ఏప్రిల్ 6వ తేదీ నుంచి ఏప్రిల్ 16 నుంచి ఏప్రిల్ 14 వరకు సెలవులు ఉంటాయని చెప్పి యుఏఈలో ఉన్న కొంతమంది అంచనా వేస్తూ ఉన్నారు. వరుసగా 9 రోజుల పాటు సెలవులు రానున్నాయి. అయితే రంజాన్ ఉపవాసాలు 30 రోజులు ఉంటే 9 రోజుల లాంగ్ వీకెండ్ అయితే రానుంది. దీంతో 9 రోజుల పాటు యుఏఈలో ఉన్న ప్రజలు తమకు నచ్చిన ప్రదేశాలకు వెళ్ళవచ్చని చెప్పి, అలాగే రంజాన్ పండుగను ఆనందంగా సంతోషంగా జరుపుకోవచ్చని చెప్పి కొందరు అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి రంజాన్ నెలవంక పైన అయితే ఈ యొక్క సెలవులు ఆధారపడి ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.